మండల్. నేను ఆర్టీఐ సమాచార పరిరక్షణ కమిటీ హైదరాబాద్ స్టేట్ ప్రెసిడెంట్ను, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. విషయం ఏంటంటే, టానాకలాన్ గ్రామంలో 894/1 P2లో 3 ఎకరాల 39 గుంటలు, లబ్ధిదారుని పేరు B Lakshmi, wife of Laxman. ఆమెకు రైతు బంధు 2018 నుంచి టెన్షన్గా 2025 వరకు పడుతూనే ఉంది. కానీ సమస్య ఏంటంటే, 2021లో ఆమె చనిపోయింది. చనిపోయినా కూడా రైతు బంధు పడుతూనే ఉంది. పలుమార్లు అధికారులకు ఫిర్యాదులు ఇచ్చినచో అది మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. రెవెన్యూ వాళ్ళకి ఇస్తే అగ్రికల్చర్ వాళ్ళకంటారు, అగ్రికల్చర్ వాళ్ళకి ఇస్తే రెవెన్యూ వాళ్ళకంటారు. కాబట్టి సంబంధిత అధికారులు దీనిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని అట్టి రైతు బంధును నిలిపివేయాలని చెప్పి కోరుచున్నాను.
Indur High School, Bodhan, day and residential.
2025 SSC ఫలితాలలో విజయ ఢంకారావం. 588 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య 582, జె సంజన 572, డి శివకీర్తన 571, పి తరుణ్ నాయక్ 567, జె మాధురి 565. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. 550 మార్కులకి పైగా 22 మంది, 500కి పైగా 120 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
NCC మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, 5 ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి 10th class వరకు English medium, day and residential, Bodhan. Cell numbers 9014942678 మరియు 9849005071.